హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఐఆర్కి సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇంటీరియం రిలీఫ్ ఇది ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి వారి జీతం లేదా పెన్షన్తో పాటు అదనంగా ఇచ్చేటువంటి ఒక తాత్కాలిక ఆర్థిక సాయం అండి. అయితే సాధారణంగా ప్రభుత్వం ఉద్యోగుల జీతాలను సవరిస్తూ పే రివిజన్ కమిషన్ పిఆర్సీని ఏర్పాటైతే చేస్తూ ఉంటుంది. అయితే ఈ కమిషన్ ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి లేదా 10 సంవత్సరాలకి ఒకసారి జీతాల సవరణ గురించి సిఫార్సులు అయితే చేస్తూ ఉంటుందండి. కేంద్రం అయితే 10 సంవత్సరాలకి, రాష్ట్ర ప్రభుత్వాలు 5 సంవత్సరాలకైతే ఈ విధంగా సిఫార్సులు చేస్తూ ఉంటుంది జీతాల సవరణకు సంబంధించి. అయితే కొన్నిసార్లు ఈ పిఆర్సీ నివేదిక ఆలస్యం అయితే అవుతూ ఉంటుంది. ఈ ఆలస్యం వల్ల ఉద్యోగులు నష్టపోతూ ఉంటారండి. ఎందుకంటే ధరలు అయితే పెరుగుతాయి. ఈ నష్టాన్ని కొంతమేర భర్తీ చేయడానికి, ఉద్యోగులకి ఆర్థికంగా కొంత ఉపశమనం కలిగించడానికి ప్రభుత్వం అయితే ఐఆర్ ప్రకటిస్తుంది. కాబట్టి పిఆర్సీ నివేదిక రావటం ఆలస్యమైనప్పుడు ఉద్యోగుల యొక్క ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఐఆర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఐఆర్ సాధారణంగా 1% రూపంలో అయితే ఉంటుందండి. ఇది ఉద్యోగుల బేసిక్ పే, డిఆర్ఎస్ అలవెన్సు, అదేవిధంగా డిఆర్ఎస్ రిలీఫ్ మరియు హెచ్ఆర్ఏ ఉంటుందండి. ఇక ఐఆర్ ఎంత శాతం ఇవ్వాలనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఇది ఆర్థిక పరిస్థితి, ధరల పెరుగుదల, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని నిర్ణయిస్తారు. గరిష్టంగా 30% వరకు కూడా ఐఆర్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ఉద్యోగులకు సంబంధించి శాలరీ ఈ విధంగా అయితే ఉంటుందండి. మే నెలకు సంబంధించి అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. అయితే ప్రస్తుతం మన రాష్ట్రంలో 11వ పిఆర్సీ అమల్లో ఉంది. దీని గడువు జూన్ 2023 నెలాఖరుతో అయితే ముగిసిందండి. అయితే 12వ పిఆర్సీ 2023 జూలై 1 నుంచి కూడా అమలు కావాల్సి ఉంది. కానీ 2025 మే 21 నాటికి ఇది ఇంకా అమలు కాలేదు. అంటే దాదాపుగా 11 నెలలు అయితే ఆలస్యమైందండి. ఈ ఆలస్యాన్ని భర్తీ చేస్తూ ఐఆర్ ఇవ్వటానికి ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. అయితే పిఆర్సీ ఆలస్యం కావటానికి ప్రధాన కారణం ఆర్థిక పరిస్థితులు. కొన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పిఆర్సీని అమలు చేస్తున్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో మాత్రం ఆర్థిక లోటు కారణంగా ఆలస్యమవుతుందండి. గత వైసీపీ హయాంలో ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు పిఆర్సీ కోసం చాలా ఉద్యమాలే చేశారు, చర్చలు కూడా జరిపారు. కానీ ఫలితం లేకపోయింది. అయితే గత ప్రభుత్వం మొదట్లో ఐఆర్ ఇవ్వటానికి నిరాకరించింది. జూలై 2024లో నేరుగా పిఆర్సీని అమలు చేస్తామని చెప్పింది. కానీ ఆ తర్వాత పిఆర్సీ కమిషన్ రాజీనామా చేయడం జరిగింది. నివేదిక కూడా సమర్పించనే లేదండి. మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగిందండి.
అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఐఆర్ గురించి కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ మే నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం సమావేశమైతే నిర్వహించి ఐఆర్ గురించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. ప్రభుత్వం 27% నుంచి 30% వరకు కూడా ఐఆర్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు, ముఖ్యంగా ప్రభుత్వం కాకపోయినప్పటికీ ఉద్యోగ సంఘాలు అయితే 30% తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలని అయితే చెబుతున్నారు. ఉద్యోగ సంఘాలు 30% అంటున్నారు. ప్రభుత్వం ఎంత మేర ఈ యొక్క ఐఆర్ని ఇస్తుందా అనేది అయితే ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. అయితే సిఎస్ గారు అయితే 8% వరకు కూడా ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉంది అని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వ ఉద్యోగులకి 11వ పిఆర్సీలో ఆర్థిక నష్టం భారీగానే జరిగింది. అటు 11 నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆర్థిక లోటు అయితే ఉద్యోగులకి సంభవించడం వల్ల ఈసారి ఖచ్చితంగా ఉద్యోగులు కోరుకున్న మేర 30% కాకపోయినప్పటికీ 27% అయిన మేర అయినా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా 20,000 బేసిక్ వచ్చే వారికి 27%తో 5,400 రూపాయలు అయితే ప్రతి నెల కూడా అదనంగా ఆర్థిక భరోసా అయితే లభిస్తూ ఉంటుంది. మొత్తానికి ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు వచ్చే ఐఆర్ రేటు కూడా పెరుగుతూ ఉంటుందండి. మనకు ఎక్కువ బేసిక్ వచ్చినట్లయితే మనకి ఐఆర్ కూడా ఎక్కువ శాతం అయితే రావటం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే వీటికి సంబంధించి ఈ నెలాఖరులోగా అంటే మే నెలాఖరులోగా ప్రభుత్వం ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఉద్యోగ సంఘాలతో కూడా చర్చించి ఇద్దరికీ కూడా సమన్వయం కుదిరిన తర్వాతనే ఐఆర్ అనేది ఎంత శాతం అనేది ఉద్యోగ సంఘాలు 30% అని ప్రభుత్వం 8% అని అయితే చెబుతూ ఉంది. కానీ ఈసారి ప్రభుత్వం ఉద్యోగుల మాట వినవలసి వస్తుంది అన్నట్లయితే తెలుస్తుంది. మొత్తానికైతే ఎక్కువ శాతం 27% వరకు కూడా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.